సిక్కు చూడద్దు తోలేదు. ఇప్పుడు ఉప్పలపలకి ఇట్లే పోదామని చెప్తుంది నేను, కానీ దాని గుండు గేట్లో మనం చెప్పేకి రాదు. తోలాలంట పట్టుకురా మంచి నాకు దూరనా.
నమస్తే.
అందరికి నమస్కారం, జై శ్రీరామ్.
ఈరోజు మీరు మార్కెట్లో ఎంత చెప్పారు వీటి బేరం?
ఒకటి డెబ్బై రెండు చెప్పిన, డెబ్బై రెండు లక్ష డెబ్బై రెండు వేలు చెప్పిన.
ఒకటి ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మొలగోలి.
మరి గత రోజుల్లో పందెం ఆడారు, మరి ఆ జత అయిపోయిందో ఉందా?
అది ఒక ఎద్దుని అమ్మేసినాము, ఒక చిత్రం కడుతుంటే అమ్మేసినాం.
మరి పందాలకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఏముంటా వచ్చేసేది అంతే, మనం అట్లదేం లేదు.
కొత్త ఎద్దులు తీసుకునే
దిగినా కొత్తలు దిగినా ఇంటికాడ
కొత్త ఎద్దులు వాటిని తీసుకునే చేశారు.
వచ్చేస్తాం.
దాదాపుగా మన గత రోజుల్లో ఆడినటువంటి ఎన్ని స్థానాలు తీసుకున్నారండి మీరు కొత్త జతతో?
మా కొత్త జత నేను ఎప్పుడు ఒక రెండు బిడ్డలు వేసిటాను, ఎక్కడైనా కానీ ఖచ్చితంగా ప్లేస్ తీసుకున్నాను.
ఖచ్చితంగా లేదు. మరి ఈసారి కూడా మీకు ఎలా అనిపిస్తుంది?
ఏమో ఎద్దు నమ్ముకుంటేనే వచ్చేది, లేకపోతే ఆ పందెం కంటే తోలము. ఇంటికాడ అన్ని రకాల గట్టితనం ఉందంటేనే బయటకు వచ్చేది.
మరి మీ దగ్గరకు వచ్చేటువంటి పందాలు ఆడేటువంటి వాళ్ళకి కూడా మరి మీ ఎద్దు ఎలా ఉంటుందండి భరోసా? భరోసా ఎలా ఉంటుంది మీ ఎద్దు దగ్గర?
భరోసా అంటే పందెంకి రావాలంటే భరోసా ఉంటేనే మనం వచ్చేది. పందెం పందెం దిగినాక భరోసా చూడాలంతే. మంచి పనితనం ఏం కాదు, చెప్పే రాదు.
ఎద్దు కూడా పనితనం ఎలా ఉంటుంది?
పనితనం ఉంటేనే మనం పట్టుకునేది పట్టుకొచ్చేది.
ఇప్పుడు ఉండేటువంటి పందాలకి దిగబోతున్నారా?
దిగుతున్నాం.
మరి నెక్స్ట్ పందెం ఎక్కడుందండి?
ఇక్కడ కొత్తపల్లి ఉందంటున్నారో వస్తాం, ఆ రోజేం వస్తాం.
ఆ రోజు కూడా వస్తారు. ప్రస్తుతానికి దీంట్లో సింగిల్ అనే ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తాం, అది వ్యాపారం ఇవ్వాల్సిందే.
ఎంత చెప్పారండి సింగిల్?
ఇది తొంభై ఎనిమిది చెప్పిన, అది ఎనభై రెండు, లక్ష డెబ్బై రెండు చెప్పిన.
జత మీద? ఓకే, మీ పేరు చెప్పండి, నెంబర్.
నా పేరు గురునాథ్ యాదవ్, మొలగవల్లి నాది. Nine one eight two five eight six two seven six.
అన్న నమస్తే,
నమస్తే, జై శ్రీరామ్.
మీ పేరు?
పెరలు వాల్మీకి.
తిరుమల వాల్మీకి. మీకు ఎద్దుల్లో అనుభవం ఉందా?
పుల్ల ఉంది.
ఏం ఫుల్ ఉంది? ఏమన్నా అనుభవం ఉంటే చెప్పండి.
అనుభవం అంటే పందాలు తోలినా ఇక్కడ కలసాట్లు కానీ, ఎరుగుట్ల పల్లి కానీ, పేపర్లు కానీ, మా అది నిమ్మకాయలు కానీ, అంప కానీ, ఎడులు కానీ తోలినా.
ఎప్పుడు తోలినారు? ఓకే, తోలినారా? ఏమైనా ప్లేస్ తీసుకున్నారా?
ప్లేస్ వచ్చింది.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నాయా?
నాలుగు ఐదు కొట్టినాను. ఫస్ట్ కొట్టినాం, సెకండ్ కొట్టినాం, మూడోది కొట్టినాం.
ఎన్ని సంవత్సరాలు అయింది తోలే
నన్ను రెండు వేల పద్దెనిమిది నుండి తోలినా.
అక్కడికి లాస్టా?
అప్పుడు నుండి ఇప్పుడు వరకు తోలుతున్నా.
ఇప్పటి వరకు ఈ మధ్యలో ఎప్పుడైనా ఎంత వచ్చింది గ్యాప్ మీకు?
ఈ మధ్యలో అయితే కట్టలేంగా. ఇప్పుడు సంవత్సరం గ్యాప్ ఉంది.
ఓకే. మరి ఎద్దుల గురించి కానీ గురునాథ్ గారి గురించి ఏం చెప్తారు మీరు? ఆయన భరోసా గురించి.
అదే ఆయన గురునాథ్ని కొన్ని ఎద్దులు కూడా రా అని చెప్తున్నాను. సైజ్ ఎద్దు సిక్తులు లేదు పట్టుకొస్తాను అంటున్నాడు.
అంటే అదే మీరు కన్నామంటే తెస్తున్నారు పెద్ద ఎద్దులు అతని.
నేను కొండరాలంటే తేవాలి అయిపో.
అవును.
నన్ను తేమంటే
మరి ఆయన ఎద్దులు భరోసా ఎలా చెప్తారు? ఆయన తెచ్చేటువంటి ఎద్దులు ఎలా ఉంటాయి?
భరోసా బాగానే ఉన్నా కానీ నాకు నాకు అప్పుడు లేదు ఎద్దు.
అది
ఇప్పుడు ఆయనకు సంవత్సరము చెప్పినా తేబట్టి ఎద్దు నేను తేమని తే తేని కూడా చేసుకుంటా.
మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం డ్రైవింగ్ ఫీల్డ్ లో?
పద్దెనిమిది ఏళ్ళు రెండు వేల పద్దెనిమిది ఉంటే
మరి ఎవరైనా ఎవరైనా కొత్త వాళ్ళు నేర్చుకోవాలంటే ఏమైనా కొద్దిగా సాధన చేపించగలరా?
చేయగలను.
ఓకే. మీ ఊరు, మీ పేరు, మీ ఫోన్ నెంబర్.
పెరవల్లి తలారు వాల్మీకి నెంబరు చెప్పాలా? తొంభై ఐదు సున్నా ఐదు అరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఎనభై ఐదు.
Okay right, సంతోషం. అదే గురునాథ్ గారు, అదే విశ్వ గారు, ఇవి కూడా ఎద్దులు కూడా. ఏం చెప్పినా విశ్వ? వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలభై ఐదు. నెంబర్ రేపు తొంభై ఏడు డబల్ మూడు తొంభై మూడు నలభై మూడు పదమూడు. ఎంత? డబల్ మూడు అరవై ఏడు విశ్వ గారివి. ఇది కూడా అన్నమాట. ఎవరికైనా కావాలంటే నేరుగా విశ్వాన్ని అడగవచ్చు. మీది అది గోత్రము?
ఈ ఎద్దుల
గోత్రం యాది మీది? గోత్రం చెప్పు, సరదాగానే చెప్పు.
నల నలభై.
నలబోతులల్లా ఏమానే. అది కూడా మాకు అబ్బాయికి కూడా అమ్మాయిని కూడా చూడండి దయచేసి. పిల్లోడు చాలా చక్కగా అదే అదే అనమాట.